హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యారెట్ జ్యూస్ చేస్తున్నా. ఎలా చేస్తున్నా చూసేయండి, చేయండి. ఫస్ట్ కొనాలు కట్ చేసుకోవాలి. ఇట్లా పైన తొక్కు తీసేయాలి. మా దగ్గర పొట్టు తీసేది ఉండే కానీ అన్నీ నేను పైన వేసేసిన, ఎందుకులే అని. కానీ ఇప్పుడు యూట్యూబ్ చేస్తా అనుకోలేను కదా, అందుకే ఇప్పుడు మళ్ళీ తీయాలంటే కష్టం. అందుకే చాకు తోటే తీస్తున్నా. మళ్ళీ ఇట్లా కట్ చేసుకోవాలి. పైన పొట్టు తీసినాక సన్నగా ఇట్లా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేస్తేనే ఫాస్ట్గా మిక్సీ పట్టినా కానీ ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇది క్యారెట్ జ్యూస్ చేయడానికి సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చినాయో, బాగుందా? ఇలా సన్నగా కట్ చేసుకుంటే ఈజీగా మిక్స్ పట్టడానికి వస్తుంది. ఇట్లా తీయండి. ఇట్లా తీసారంటే ఫాస్ట్గా వచ్చేస్తుంది. అంటే ఎండాకాలంలో కొంచెం జ్యూసులు తాగితేనే కదా, వాటర్ అయితే ఎక్కువ తాగలేం కదా. ఇలా జ్యూసులు చేసుకొని తాగినాం అనుకో బాడీకి చల్లదనంగా ఉంటుంది. సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని జ్యూస్ చేసుకొని తాగి కొంచెం షుగరు కొన్ని వాటర్ పోసి జ్యూస్ చేయాలి. చూపిస్తాను అది ఎలా చేస్తున్నానో నేను. అంటే అందరికి వస్తుంది కానీ నేను ఎలా చేసినానో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, చూసేయండి జ్యూస్ ఎలా చేస్తాను. ఫస్ట్ కొన్ని వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెమే షుగర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. షుగర్ తక్కువ తినాలని చెప్తారు కదా. కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇవి కొంచెం చల్లగా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి, చల్ల నీళ్ళు పోసుకోవాలి. ఐసా లాంటివి మేము వాడము, ఎందుకంటే కొంచెము ఇప్పుడు ఐసాని వాడినాం అనుకో సర్ది అవుతుంది, వానకాలంలో సర్ది అవుతుంది ఎక్కువ. అందుకే మూత పెట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసిన చూడండి.
ఇట్లా పట్టేసుకోవాలి. ఇది పట్టిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసుకోవాలి. ఇది వేసుకొని మళ్ళీ ఇంకా కొన్ని ఇంకా కొన్ని వేసుకోవాలి. వేసుకొని కొంచెం షుగరు, మళ్ళీ కొన్ని వాటరు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకో పట్టిన మళ్ళీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇట్లా కొన్ని వాటర్ పోసి ఇట్లా కలిపి ఇందులో వేసుకోవాలి. ఇట్లా అనుకోవాలి. మళ్ళీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇట్లా ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిన విధంగా చేయండి. మళ్ళీ ఒకసారి ఇందులో వేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని ఇట్లా కలుపుకొని మళ్ళీ ఇందులో పోయాలి. ఇట్లా పోసుకున్నామంటే ఇందులో ఉండేది మొత్తం వచ్చేస్తుంది. చూడండి జ్యూస్ స్టాప్. చూడండి, మళ్ళీ చాచన పెట్టి మళ్ళీ తీసుకోవాలి. ఇట్లా వడగట్టినామంటే ఇంకోసారి వచ్చేస్తుంది. చూడండి, మేమిద్దరం తాగుతున్నాం, ఎలా ఉందో చెప్తాము. బాగుందా సార్?
బాగుంది.
మూత చూసుకో, బాగుందా? అట్లనే ఉంటావా? మళ్ళీ ఇంకొంచెం తాగుతావా? తాగేసి.
ఇలా చేశారంటే డైలీ ఒక juice, beetroot, carrot, grapes daily ఒక జ్యూస్ తాగారంటే వాటర్ ఎక్కువ తాగరు కదా పిల్లలు. ఇలా జ్యూస్ చేసి ఇచ్చినాం అనుకోండి తాగేస్తారు. ఓకేనా? ఎలా ఉందో కామెంట్ చేయండి ఈ వీడియో. Bye bye.